ఈవేళ వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం నందు ఈస్టర్ మరియు గుడ్ ఫ్రైడే పండుగ శుభ సందర్భంగా క్రైస్తవ యువజన సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సేద్యపెద్దుల విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3767 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆ యొక్క రెండో బహుమతిని ఎంజీ కేబుల్స్ ఎం కేశవ గారు, ఈశ్వర్ రెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 3654 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని పాతకోట తేజస్వర్ రెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 3600 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని రిల్లా బ్రదర్స్ బాలయ్య గారు, ఈశ్వరరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత 3411 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. 5,000 రూపాయలు. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు తుమ్మల సూర్యనారాయణ రెడ్డి గారు, గుడిపాడు, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 3402 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని 3,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బహుమతులు దాతలు వెను వెంటనే చర్చి ప్రాంగణం దగ్గరికి రావాలి. బహుమతులు సాధించిన వారు కూడా పేర్లు తెలియజేశాం. మీరు కూడా వెను వెంటనే వస్తే మీ బహుమతులు అందజేస్తాం. రావాలి రెడీగా. Thank you అని క్రైస్తవ యువజన సంఘం వారికి.